నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to my channel Saritha's cooking and vlogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ మునక్కాడ ఎగ్ కర్రీ. ఎంతో టేస్టీగా ఇది సంగట్లేకి, చపాతీలేకి, రైస్లేకి చాలా బాగుంటుంది. చేసుకుంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలు, అలానే 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, ఎక్కువ మాడకుండా దోరగా వేగాలి బాగా. అలానే ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. అలానే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చివరిగా కొద్దిగా చెక్క, లవంగా, ఒక యాలక వేసుకొని ఈ వేడిలో దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ పక్కన తీసుకొని చల్లార్చుకోవాలి. సేమ్ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం మునక్కాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని వీటిని కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. గ్రేవీలాగా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక ఇందులో నేను పెద్ద సైజు 2 ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకున్నానండి. ఇలా ఎక్కువ వేసుకోవడం వల్ల కొంచెం గ్రేవీ బాగా వస్తుంది. గ్రేవీ కోసమని ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ విధంగా కలిపేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఆనియన్స్ అనేవి మెత్తగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ఒక 2 టమోటాలను తీసుకొని వీటిల్ని ప్యూరీలాగా చేసుకోవాలి. చూడండి, మధ్యలో ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి ఆనియన్స్ని. ఇవి మెత్తగా ఉడికిపోతాయి. ఇలా చేయడం వల్ల గ్రేవీ అనేది బాగొస్తుంది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మనం ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఇది మనకి టమోటా ప్యూరీ అనేది బాగా ఉడికి దగ్గర పడి ఆయిల్ని వదిలేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం చల్లార్చి పెట్టుకున్న పల్లీలు వీటిలన్నిటిని కొద్దిగా చింతపండు కూడా తీసుకొని దాన్ని మిక్సీకి వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం మూత తీసి చూసేసరికి ఆయిల్ అంతా వదులుతుంది కదా, ప్యూరీ అంతా బాగా దగ్గర పడి చిక్కగా అయింది. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా కారం మీకు తగ్గినట్లు వేసుకోండి. ఎంత కారం కావాలో దానికి తగ్గట్టు. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని కాసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాయ కాడల్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ముక్కకంతా బాగా మసాలా పట్టేలాగా కలిపిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పల్లీలు నువ్వులు పేస్ట్ని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అనేది మళ్ళీ ఆయిల్లో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్లోనే ఫ్రై చేసాం కాబట్టి. ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని కొద్దిగా నీరు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నీళ్ళు కొద్దిగా మనకు చిక్కదనం ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ వేసేసుకోండి. వేసేసుకొని ఈ విధంగా కలుపుకొని మధ్యలో టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. నేనైతే కొద్దిగా సాల్ట్ వేసానండి, నాకు కొద్దిగా తక్కువ అయ్యింది. ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఆయిల్ వదిలేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఎంత బాగా ఆయిల్ వదులుతుంది కదా. ఇలా ఒకసారి కలిపెట్టేసి మీకు ఇది మరీ ఎక్కువ చిక్కగా ఉంది అంటే ఈ టైంలోనే కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు నేనైతే బాయిల్డ్ ఎగ్స్ని ఘాట్లు పెట్టుకొని ఇందులో వేసేసుకొని ఈ మసాలాలోనే బాగా కలిపేసుకొని దీన్ని కూడా మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా, పక్కకి వదిలేస్తుంది. సో ఇప్పుడు ఒకసారి మునక్కాయని ఉడికిందో లేదో చూసుకొని, మునక్కాయ కూడా బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చివరిగా అయితే కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి కలుపుకొని డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా munagakaya egg curry అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. గ్రేవీనే చూస్తుంటే ఎంతో టెంప్టింగ్గా ఉంది కదా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చపాతీ, రైస్, సంగట్లేకి దేంట్లోకైనా బాగుంటుంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.